Hi everyone, present Varshita dairy farm దగ్గర ఉన్నాము. ఇది రామవరంలో ఉంటుంది, రాజమండ్రి దగ్గర, జగ్గంపేట మండలం. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయో. బ్రదర్, ఒకసారి మీ పేరు చెప్పండి. ఏ ఏ బ్రీడ్ గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సుడి గేదెలు ఎన్ని ఉన్నాయి, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్, ఒకసారి వివరాలు చెప్పండి బ్రదర్.
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. నా దగ్గర 365 రోజులు కూడా సేల్ పర్పస్కి ముర్రా, బన్నే, ముర్రా గ్రేడ్ ముర్రా గేదెలు అయితే మన దగ్గర సేల్ పర్పస్ ఉంటాయండి. రేటు విషయానికి వచ్చేసరికి 90,000 నుంచి 1,10,000, 1,20,000, 1,30,000 వరకు రేట్ అయితే ఉండడం జరుగుతుందండి. పాలు విషయానికి వచ్చేసరికి రోజు మీద 10 లీటర్లు, 12 లీటర్లు, 14 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే మన దగ్గర ఉన్నాయండి. మా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం అండి. ఒకసారి నా గేదెలు చూడొచ్చండి. ఇది బన్నీ అన్న.
ఓకే,
బన్నీ సెకండ్ లాక్టివేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్
అవునన్న, డెలివరీ అయిపోయిందన్న.
ఆల్రెడీ డెలివరీ అయిపోయింది.
అవునన్న, 3 డేస్ అవుతుందన్న. దీని పాల కెపాసిటీ వచ్చి ఉదయం 5, సాయంత్రం 5 అన్న.
ఈయన ఎన్ని రోజులు అవుతుంది బ్రదర్?
3 రోజులు అవుతుందండి.
3 రోజులు అవుతుంది.
అవునండి, రోజు మీద 10 లీటర్ల కెపాసిటీ అండి ఇది.
ఓకే, దూడ ఏముంది? పేయ ఉంది, దున్న ఉంది?
పేదోడండి.
పేయ దూడ ఉంది.
అవునండి.
సో దీని దూడ అదే?
అదండి.
ఓకే, దాన్ని కాఫ్ చూసుకోవచ్చు. ఇది ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
90,000 పడుతుందండి.
90,000 పడుతుంది.
అవునండి.
సో 90,000 పడుతుంది అంట. 5-5 లీటర్స్ కెపాసిటీ గల గేదె. ఎన్నో ఈత ఉంటుంది?
అండి
ఈత ఎన్నో ఈత? లాక్టేషన్ రెండో ఈత.
రెండే ఈతండి. అవునండి.
సో సెకండ్ లాక్టేషన్ బఫెలో. Next Murrah.
ఇది ముర్రా అండి. Second activation అండి. డెలివరీ అయిపోయిందండి.
ఓకే,
నిన్నే డెలివరీ అయిందండి. పూటకు 6.5 అవుతుందండి ఇది.
పూటకు
అవునండి. రోజు మీద 13 లీటర్లు ఫాలో అవుతుందండి. అవునండి. దూడ పేయి దూడండి.
పేదోడు ఉంది.
అవునండి. హెవీ సైజ్ అండి గేదె. ఒకసారి చూసు అట్టర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఈయన?
ఈయన నిన్న అయిందండి.
నిన్న జున్ను పాలు.
జున్ను పాలండి. ఇది బన్నీ అండి.
ఓకే,
సెకండ్ యాక్టివేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్
ఈయన డెలివరీ అయిపోయిందండి. 3 రోజులు అవుతుందండి.
3 రోజులు అయింది ఈయన.
అవునండి. దీని పాల కెపాసిటీ వచ్చి రోజు మీద ఉదయం 5.5, సాయంత్రం 5.5, 11 లీటర్లు పాలు అవుద్దండి ఇది.
ఓకే ఓకే, ఆ గేదె ధర ఎంత బ్రదర్? అది
అది వచ్చి 1,00,000 పడుతుందండి.
1,00,000 పడుతుంది.
అవునండి.
నెక్స్ట్ ఇది బ్రదర్?
95,000 పడుతుందండి ఇది.
95,000 పడుతుంది.
అవునండి. ఇది ముర్రా అండి.
ఓకే,
ముర్రాలో గ్రేడ్ ముర్రా అండి ఇది. సెకండ్ యాక్టివేషన్ అండి. డెలివరీ నిన్న డెలివరీ అయిందండి. జున్ను పాలండి.
సో మీ దగ్గర మొత్తం అన్ని నాలుగు దూడలు ఉన్నాయి, పాడి గేదెలు.
అవునండి. నాలుగు పాడిగేళ్ళండి. అవునండి. దున్నపోతండి.
దున్నపోతు దూడ ఉంది.
అవునండి.
సో మీరు మీ దగ్గర ఇక్కడ గేదెలు కొంటే గ్యారంటీ ఏముంటుంది బ్రదర్?
మన దగ్గర గ్యారంటీ ఏంటంటే ఇప్పుడు సూడిగేలు ఉన్నాకన్నా బుడ్లమైకి రొమ్ము కంప్లీట్కి ఇస్తామన్న. రొమ్ము కంప్లీట్ వచ్చినా బుడ్లమై వచ్చినా గేదెని తీసుకొని వేరే గేదెని మార్చడం జరుగుతుందన్న.
ఓకే.
అదేవిధంగా అటు నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా సిరిసగం పెట్టుకుంటామన్న. రైతు సగం పెట్టుకుంటే సగం మేము పెట్టుకుంటాం. అదేవిధంగా రొమ్ము కంప్లీట్ వచ్చినా ఏదైనా తేడా వచ్చినా కనుక అదేవిధంగా గేదె తీసుకుని గేదె మార్చడం జరుగుతుంది. అదే పాలు విషయానికి వస్తుందన్న, మేము ఒక 6 లీటర్ పాలు చెప్పామనుకో, పావు లీటర్ 6 లీటర్ తగ్గినా పర్వాలేదు, ఓ 2 లీటర్లు 3 లీటర్లు పాలు తగ్గితే కనుక వేరే గేదె తీసుకుని వేరే గేదె రిటర్న్ మార్చడం జరుగుతుంది. అదేవిధంగా అటు ట్రాన్స్పోర్ట్ కూడా సగం మేము పెట్టుకుంటాం, సగం రైతు పెట్టుకుంటే సరిపోద్దన్న.
సో రెగ్యులర్గా ఎన్ని ఉంటాయి బ్రదర్ మీ దగ్గర గేదెలు? మామూలు 10-15.
మా దగ్గర ఇప్పుడు 10-15 ఉంటాయండి. అవునండి, ఆల్రెడీ లోడ్ వెళ్ళిపోయింది, 6 గేదెలు వెళ్ళిపోయినాయండి. ప్రజెంట్ మన దగ్గర అయితే 4 ఉన్నాయండి.
ఓకే.
నెక్స్ట్ మన దగ్గర ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చాయండి, 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకోవాలండి, కిరాయి మేము పెట్టుకుంటాం. 3 గేదెలు కానీ 10 గేదెలు వరకు తీసుకుంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి.
మళ్ళీ ఎప్పుడు వస్తాయి బ్రదర్ గేదె? అంటే వస్తుంటే పోతుంటాయి కదా, మళ్ళీ ఇప్పుడు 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 4 ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడు వస్తున్నాయి గేదెలు?
అవునండి, రేపు లోడ్ వస్తుందండి మళ్ళీ.
రేపు వస్తుంది.
అవునండి, రేపు 10 వస్తాయండి.
ఎన్ని వస్తాయి బ్రదర్ రేపు? 10.
అవునండి
సో ఎవరైనా సరే చూసుకునేటోళ్ళకు 10-14 గేదెలు అయితే ఒక 10 వస్తాయంటే ఇవి ఒక 4, ఒక 10, ఒక 14 ఉంటాయి.
అవునండి, చూసుకోవచ్చండి,
మీకు వీడియో కాల్ చేసినా సరే చూపిస్తారా?
చూపిస్తామండి.
పాలు బ్రదర్ ఇక్కడ వచ్చిన వాళ్ళు పాలు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైనా రైతులు వచ్చారనుకోండి, మీరైతే పాలు చూసుకోమని చెప్తున్నారు కదా, పాలు చూసుకొని.
చూసుకోమంటున్నామండి. వాళ్ళు వస్తున్నారండి, వచ్చి ఒక పూట చూసుకుంటున్నారండి. మా అమ్మ నమ్మకం మీద 2 పూట 3 పూట చూసుకోవాలని తీసుకెళ్ళిపోతున్నారు. మేము ఇచ్చే గ్యారంటీ ఏంటన్నా, వాళ్ళకి చూసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఒక వారం రోజులు చూసుకోమంటున్నామన్న.
ఓకే.
అక్కడ కూడా ఒక పాలు సక్రమంగా ఇస్తే పర్లేదు, ఏమైనా తక్కువ వస్తే కనుక గేదె తీసుకొని మన గేదె మార్చడం జరుగుతుందన్న. అది వారం 10 రోజులు రిటర్న్ తీసుకోండి చెప్పాను.
ఓకే.
నెల వరకు అక్కడ అవసరం లేదు, వారం 10 రోజులు తీసుకుంటే గేదె మార్చేస్తాం మేము, నెల వరకు అవసరం లేదని చెప్పి అంటున్నామన్న. అటు నుంచి కిరాయి కూడా సగం మేము పెట్టుకుంటాం, సగం మీరు పెట్టుకోండి చెప్పి రైతులు భరోసా ఇస్తున్నామన్న.
ఓకే.
అదేవిధంగా మనకి ఇక్కడికి కస్టమర్స్ వచ్చిన వాళ్ళకి రూమ్ స్పేస్ అనే రూమ్ కూడా ఉందన్న మన దగ్గర.
ఓకే.
రూమ్ కూడా స్పేస్లెస్ ఉంది, చూసుకోవచ్చన్న.
చూడొచ్చు గేదెలు అన్నీ కూడా. ఇవి డైరీ ఫామ్కైనా కానీ సెట్ అయిపోతాయి కదా
డైరీ ఫామ్ సెట్ అవుతాయి అన్న అన్ని కూడా. అవునన్న,
సో రైతుకైనా కానీ సరే, ఒకవేళ పొలాలను బట్టి తిప్పైనా కానీ సరే మేపొచ్చు.
అవును. ఆల్రెడీ కొండలను తిరిగి వచ్చాయన్న, పొలాలను తిరిగి వచ్చేయగలి, కాళ్ళకి బంధాలు కూడా ఉంటాయని చూసుకోవచ్చాను. కావాలితే కాళ్ళకి బంధాలు కూడా ఉంటాయి, తిరిగి వచ్చేయగలండి. మనం డైరీ ఫామ్ పెట్టి ఒక నా చుట్టుపక్కల పొలాల్లో వదిలేస్తే అలా తిరుగుతూ ఉంటే మేసి వచ్చేస్తాయన్న.
ఓకే.
ఇబ్బంది ఏమి ఉండదండి ఈ గేదెలు.
చూసుకోవచ్చు గేదెలు.
హీట్కి కూడా తట్టుకుంటాయన్న.
సో బ్రీడ్ విషయానికి వస్తే మీ దగ్గర ఏ బ్రీడ్లు ఉంటాయి బ్రదర్ ఇక్కడ?
నా దగ్గర ముర్రా, గేడెడ్ ముర్రా, బన్నీ అన్న, ఈ 3 బిడ్లు ఉంటాయన్న మన దగ్గర.
ఈ 3 బ్రీడ్లు ఉంటాయి. అంటే ఈ బ్రీడ్లలో ఏ గేదెలు ఎక్కువ పాలిస్తాయి?
ముర్రా ఇస్తుందన్న, బన్నీ ఇస్తుందన్న ఎక్కువ.
ముర్రా బన్నీ ఎక్కువ ఇస్తుంది.
అవునన్న, గ్రేడ్ ముర్రా 1 లీటర్ అలా తగ్గిద్దన్న.
గ్రేడ్ అంటే ముర్రాతో పోల్చుకుంటే గ్రేడ్ ముర్రా తక్కువ తక్కువ సార్.
అవునండి. ముర్రా క్వాలిటీ ఉంటుందన్న, బుర్ర బాగుంటుంది, క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఆ జాతి ఇప్పుడు కూడా పాలు ఇస్తాను. అదే బన్నీ కూడా కొంత కొమ్ములు పైకి ఉంటాయి అన్న, అది కూడా పాలు ఎక్కువ ఇస్తాను.
సో ఇప్పుడు గ్రేడ్ ముర్రా సేలింగ్ ఎట్లుంది బ్రదర్? అంటే గ్రేడ్ ముర్రా కూడా మంచిగానే సేలింగ్ ఉంటుందా? గ్రేడ్ ముర్రా సేలింగ్ తక్కువ ఉంటుందా?
ఉంటుంది సార్. అదే రేట్ని కంపేర్ చేసుకుంటే అది 1 లక్ష అయితే దీనికి దానికి 5,000 అంత డిఫరెన్స్ ఉంటుంది అన్న. 1 లక్ష అయింది కన్నా ముర్రా, ఇది గ్రేడ్ ముర్రా 90, 95 ఉంటుంది అన్న. 5,000 10,000 డిఫరెన్స్ ఉంటుంది.
గ్రేడ్ ముర్రా.
అవునన్న.
సో కొనుగోలు అంటే రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తారా బ్రదర్ గ్రేడ్ ముర్రాకు, లేదా ముర్రాకు బ్రీడ్కే ఇంట్రెస్ట్ చూపిస్తారా?
ఎలాగన్నా?
అంటే బ్రీడ్కే ఇంట్రెస్ట్ చూపిస్తారా, ముర్రా బ్రీడే కొనుక్కెళ్తారా, లేకపోతే గ్రేడ్ ముర్రా కూడా కొంతమంది గ్రేడ్ ముర్రా కూడా తీసుకెళ్తారు?
అదే ముర్రా తీసుకుంటారంటే గ్రేడ్ ముర్రా తీసుకుంటారు, బన్నీ తీసుకుంటారన్న. వాళ్ళు నచ్చిన గేదె వాళ్ళు తీసుకుంటారు. అని అక్కడ క్వాలిటీని బట్టి, ఆ పొదుగుని బట్టి, ఆ తీరు బట్టి తీసుకుంటారన్న గేదెని.
ఓకే, సైజు బాగుండి మంచిగా పాలిస్తుంది అనుకునేటోళ్ళు కూడా గ్రేడ్ ముర్రా కూడా తీసుకెళ్తుంటారు.
గేదె ముర్రా తీసుకుంటారు. అవునన్న. చెప్పలేమన్నా, అది కూడా సమానంగా ఇచ్చేసి పాలు, దానికి ఏం చెప్పలేమన్నా. ఇంటికాడ పాడి ఉంటే పేడ అంటారు కదన్న. అది ముర్రా ఆరు ఇచ్చేసిన కొన్ని గేట్ ముర్రా కూడా ఇంటికి వెళ్తే ఆరు కూడా ఇచ్చేచ్చాను. పూటకారు రోజు 12 లీటర్లు ఇచ్చేచ్చాను. దానికి ఏం చెప్పలేమన్నా.
ఓకే, సో చూసుకోవచ్చు, వర్షిత డైరీ ఫామ్ దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. పాడి గేదెలు ఉంటాయి, నిండు సుడి గేదెలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే రేపు ఒక లోడ్ వస్తుందంట. ఈ రోజు అయితే నాలుగు పాడి గేదెలు ఉన్నాయి, నాలుగు కూడా నాలుగు నాలుగు దూడలు ఉన్నాయి. రేట్లు కూడా చూశారు కదా, ఆ రేట్లు ధరలు అయితే ఇలా ఉన్నాయి.
90,000
90,000, లక్ష. ఆ లాస్ట్ ఎంత బ్రదర్ చెప్పింది?
లక్ష, 1,05,000 అండి అది.
ఇది 1,05,000.
అవునన్న.
సో 1,05,000 చెప్తున్నారు. ఇలా ఉన్నాయి ధరలు అయితే 90, లక్ష, లక్ష, 1,05,000. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో హైయెస్ట్ రేట్ అంటే ఇదా?
లక్ష, 1,10,000, 1,05,000 అన్న, 1,05,000 అన్న.
1,10,000. ఇది 1,05,000.
అవునన్న.
సో ఉన్న గేదెలలో ప్రజెంట్ హైయెస్ట్ రేట్ అయితే ఈ 1,05,000 గేదె ఉంది. వచ్చి చూసి చెక్ చేసుకోండి, రకాల మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.